మహిళలకు మేము కేసీఆర్ 2000 ఇస్తున్నాడు, నేను 4000 ఇస్తాను, అది లేదు, పెన్షన్స్ ఆగిపోతున్నాయి.
అది లేదు, పెన్షన్స్ అయిపోతున్నాయి. అవును.
అంటే ఏ పథకం కూడా ఇదివరకు ఉన్న పథకాలే సరిగ్గా అమలు జరగడం లేదు. కొత్తగా ఆయన ఇస్తాన్న హామీలు పక్క పెడదాం, అది గ్యాస్ సిలిండరు, ఉచిత బస్సు తప్ప చేసింది కూడా ఏం లేదు. ఇవన్నీ చూసినప్పుడు ఏంటంటే ఒకప్పుడు ఆ పల్లెలు మా తెలంగాణలో కలపండి, మేము తెలుగు మాట్లాడే వాళ్ళం ఎక్కువ మంది ఉన్నాం అని ధర్నాలు చేశారు మహారాష్ట్ర బార్డర్లో ఉన్న పల్లెల్లో.
ఓకే.
ఇవాళ అసహించుకుంటున్నారు, రైతు వ్యతిరేక ప్రభుత్వం వచ్చింది అని చెప్పి ఒక ప్రచారం అనేది జరిగింది అక్కడ.
ఓకే.
రేవంత్ రెడ్డి, సీతక్క లాంటి వాళ్ళు ఎంతమంది పోయి ఆ బార్డర్లో ఉన్న కాన్స్టిట్యున్సీలలో ప్రచారం చేసినా కూడా, అక్కడే పర్మనెంట్గా ఉన్నా కూడా ఏమాత్రం ప్రభావితం చేయలేకపోయినాయి.
తిరిగి వచ్చిన
అంటే ఖచ్చితంగా మహారాష్ట్ర కాంగ్రెస్ మీద తెలంగాణ కాంగ్రెస్ యొక్క అడ్వర్స్ ఎఫెక్ట్ బాగా పనిచేసింది.
Right.
At the same time Pawan Kalyan bjpని ఎత్తుకెత్తుకొని అక్కడ పోయి ప్రచారం చేయడం అనేది bjpకి లాభించింది. అది చాలా అనుకూలంగా వచ్చిన పరిమాణం. సో రైతులు నమ్మకం పెట్టుకొని bjpకి ఓట్లేసింది ఒకే ఒక్క విషయంలో, అదేంటంటే విస్తారమైన భూభాగంలో కరువు విలయతాండవం చేస్తున్నది మహారాష్ట్రలో. ఆత్మహత్యలకు కూడా ఎక్కువ కారణం అదే. ఈ ఈస్టర్న్ మహారాష్ట్ర మొత్తం కూడా బాగా కరువుతో కూడుకున్నది.
అవును, ఈస్టర్న్ ఘాట్స్ అంతా కూడా అదే అదే. అవును.
అంటే మొత్తం మహారాష్ట్రలో ఒక 6 అత్యంత వెనుకబడ్డ జిల్లాలు ఉన్నాయి. ఈ 6 కూడా తూర్పు మహారాష్ట్రలోనే ఉన్నాయి. ఈ అమరావతి కానీ, అకోలా డిస్ట్రిక్ట్ కానీ, అక్కడ నుంచి మొదలుపెట్టి విదర్భలో ఉన్న దాదాపు 5-6 జిల్లాలు కూడా పూర్తి గడ్చిరోలి డిస్ట్రిక్టు, చంద్రపూర్, ఇవన్నీ కూడా ఏంటంటే బాగా చంద్రపూర్లో జిఎస్డిపి కొద్దిగా వస్తుంది, ఇండస్ట్రియల్ టౌన్ కాబట్టి. కానీ మిగతా జిల్లాలన్నీ కూడా చాలా వరకు వెనుకబడి ఉన్నాయి. ఈ వెనుకబడ్డ జిల్లాలు అక్కడ వాటర్ అనేది ఒక ప్రధానమైన ఇష్యూ.
ఎస్.
సో కొత్త స్లోగన్ ఇచ్చారు, గంగా వేన్ గంగా లింకేజ్ ప్రాజెక్ట్ అని, ఇంటర్ లింకింగ్ ఆఫ్ రివర్స్లో గంగా నదిని వేన్ గంగా అంటే వేన్ గంగా ఎక్కడ స్టార్ట్ అవుతుంది?
గంగా వెలుగంగా.
మధ్యప్రదేశ్లో భూపాల్ దగ్గర స్టార్ట్ అవుతుంది.
ఓకే.
సో అక్కడి దగ్గరలోనే గంగా నది ఉంటుంది కాబట్టి ఆ రెండింటిని అనుసంధానం చేస్తామని చెప్పేసి కొంత లిఫ్ట్ కావచ్చు, కొంత గ్రావిటీ కావచ్చు, లేదా టన్నెల్ కావచ్చు, అదొకటి కొంత ఆ ప్రాంతం మీద కొంత ప్రభావితం చూపెట్టింది.
భోపాల్ నుంచి దాన్ని అనుసంధానం చేస్తాం. వర్కౌట్ అయింది, కొంచెం ప్రభావం చూపించింది.
రెండవది, తూర్పు మహారాష్ట్రలో దట్టమైన అడవులు ఉన్నాయి.
ఎస్.
ఇవాళ మనకు ప్రాణహితకు నీళ్ళు వస్తున్నాయంటే ఆ వేన్గంగా, పెన్గంగా అక్కడ దట్టమైన అడవులు ఉన్నాయి కాబట్టి ఆ వాటర్ని వాళ్ళు వాడుకోలేదు కాబట్టి విస్తారంగా అడవులలో కురిసిన వర్షాల నీళ్ళన్నీ కూడా ఆ నదులలో పడి మనకు ప్రాణహితకు, కాళేశ్వరానికి ఒక జీవధారగా వస్తున్నాయి.
అక్కడి కిందకి వస్తుంది.
అవి ప్రాణధార అంటాం, ప్రాణహిత ప్రాణధార అంటాం. ఆ ప్రాణధార ఎక్కడి నుంచి వస్తుంది?
ప్రాణధార అక్కడి నుంచి.
వేణుగంగ, పెనుగంగ, వార్ధా నదుల సంగమం.
ఓకే.
ఆ మూడు నదులు కూడా దట్టమైన అడవులలోకి వెళ్ళి వస్తాయి కాబట్టి అక్కడ మహారాష్ట్రలో వాడుకోవట్లేదు. ఇప్పుడు ఆ నీళ్లను మేము కరువు ప్రాంతాలకు తరలిస్తాము, అక్కడ వాడుకునేటట్టు చేస్తాము. ఎందుకంటే కాళేశ్వరం యొక్క లిఫ్ట్ ఇరిగేషన్ సామర్థ్యాన్ని అప్పుడు ఫడ్నవీస్ ఇక్కడికి వచ్చి ఇనాగరేట్ చేసిన దానిలో ఆయన ఒక ముఖ్యమంత్రి, జగన్ అండ్ ఫడ్నవీస్, కేసీఆర్ 21 జూన్ 2019 ఆ డేట్ నాడు ఆ కాళేశ్వరాన్ని జాతికి అంకితం చేసినప్పుడు ఈ ముగ్గురు చేతుల మీదుగా 20వ తారీఖు, 21వ తారీఖు ఇక్కడ చేశారు.
అవును, అప్పుడు ఫడ్నవీస్ ఇద్దరు వచ్చారు, కేసీఆర్ ముగ్గురు. ఓకే.
22వ తారీఖు నాడు ఇక్కడ నుంచి నాగ్పూర్ పోయి అక్కడ ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్కి భూమి పూజ చేశాడు ఫడ్నవీస్.
ఓకే.
అంటే కాళేశ్వరం ఇచ్చిన ఇన్స్పిరేషన్.
ఇన్స్పిరేషన్.
అంటే ఎంత లోతైన ప్రాంతం నుంచి అయినా 600 మీటర్ల ఎత్తుకు నీళ్లను పంపింగ్ చేసే కాళేశ్వరము చాలా దేశాల ముఖ్యమంత్రులకు, రాజకీయ నాయకులకు ఒక ఆశనిచ్చినాయి.
వాటర్ని మనం ఎస్
అంటే మీ ప్రాంతాలలో కూడా ఎక్కడైనా నదులలో నీళ్లుంటే ఇంకెక్కడికైనా తీసుకుపోవచ్చు.
అన్న కాన్సెప్ట్ మీద
అంతకుముందు ఛత్తీస్గఢ్ మా దగ్గర వేస్ట్గా పోతున్నాయి ఇంద్రావతి నీళ్లు, మీరు ఆ linkage Pennar and Godavari, Godavari Penna and Kaveri, ఈ లింకులో మీరు మా నీళ్ళని తీసుకపోతే మాకేం అభ్యంతరం లేదన్న ఛత్తీస్గఢ్ తర్వాత వాళ్ళు రిజెక్ట్ చేశారు. ఆ ప్రతిపాదన మేము ఉపసంహరించుకుంటున్నాం, మేము ఈ నీళ్ళని లిఫ్ట్ చేసుకుంటాం.
మేమే నీళ్ళు ఇస్తే లిఫ్ట్ చేసుకుంటాం అని చెప్పి చాలా.
అంటే కాళేశ్వరం ప్రభావం పొరుగు రాష్ట్రాల మీద బాగుంది. ఇప్పుడు ఆ మేనిఫెస్టోలో ఏం పెట్టారంటే, ఎక్కడైతే వాటర్ అవైలబుల్ ఉందో విదర్భ ప్రాంతంలో, ఈ దట్టమైన అడవులలో మేము కరువు ప్రాంతాలకు దాన్ని మరలిస్తాము.
ఓకే.
ఆ రైతులలో కొద్ది ఆశలు వచ్చినాయి. మోరోవర్ విదర్భలో ఎక్కువ శివసేన ఉండేది. అయితే కొంత ఈ చీలిక ప్రభావం వల్ల కూడా ఈ ఇద్దరు కొట్టుకుంటున్నారు, bjp స్టేబుల్ గవర్నమెంట్ ఇస్తుంది అన్నట్టుగా కొంత ఇద్దరి చీలిక bjp కి లాభించడానికి అది ఒక కారణమైంది.
రైట్. ఓకే.
తర్వాత డబ్బు ప్రభావం కూడా మన దగ్గర ఎట్లా పెరిగిందో మహారాష్ట్రలో అంత లేకుండే, అంతకుముందు లేకుండే.
అంతకంటే ఎక్కువగా ఉంటుంది లేదా? ఉండదా?
ఒక సందర్భంగా.